Welcome to Bird Media. నేను మీ ఆర్కే. Sajjala Bhargava Reddyపై ఉచ్చు బిగిస్తోందా అంటే అవుననే సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి. ఇన్నాళ్ళు బయటకు కనిపించని భార్గవరెడ్డిని బయటకు తెచ్చే ఆధారాలు సిట్కి లభించాయంటున్నారు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి సుపుత్రుడు, వైసీపీ బూతు సైన్యానికి నాయకుడిగా పనిచేసిన sajjala bhargava reddy ప్రభుత్వం మారిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారి కూడా బయట కనిపించట్లేదు. మరి అధికారంలో ఉన్నప్పుడు తనకు ఎలివేషన్ వీడియోలను వైసీపీ సోషల్ మీడియాలో టీంతోనే వేయించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు తన ఫోటోలు కూడా బయటికి రానివ్వటం లేదు. కలుగులో ఎలుకలా బతుకుతున్నారు. మరి సోషల్ మీడియా పోస్టుల విషయంలో సుప్రీంకోర్టు వరకు వెళ్లి అరెస్ట్ కాకుండా తప్పించుకున్నారు. కానీ ఇప్పుడు ఏకంగా లిక్కర్ కేసులోనే దొరికిపోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక లిక్కర్ స్కామ్లో సజ్జల వాటాల తీగ దొరికింది అంటున్నారు సిట్. లిక్కర్ స్కామ్ సొమ్మును రూటింగ్ చేయడానికి ఏర్పాటు చేసిన ఒక కంపెనీలో sajjala bhargava reddy కూడా ఒక డైరెక్టర్గా ఉన్నట్లు సిట్ అధికారులు గుర్తించారు. మరి చెవిరెడ్డి ఇల్లు, కార్యాలయాలు, వారి బినామీ కంపెనీల ఆఫీసుల్లో సోదాలు నిర్వహించి చాలా డాక్యుమెంట్లు కూడా పట్టుకున్నారు. ఇందులో ఓ కంపెనీలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు సజ్జల భార్గవ, ప్రద్యుమ్న వీళ్ళ ముగ్గురు కూడా దీంట్లో భాగస్వాములుగా ఉన్నట్లు గుర్తించారట. ఈ ప్రద్యుమ్న ఎన్నికల సమయంలో దొరికిన డబ్బు తనదేనని క్లెయిమ్ చేసుకున్నారు. ఎక్కడిదని విచారణ ప్రారంభించడంతో అంతే చెప్పకుండా దుబాయ్ పరారయ్యారు. సజ్జల రామకృష్ణారెడ్డి చాలా తెలివి గలవాడు, మనకు తెలిసిందే. ఆయన పార్టీ నేతలందరినీ వాడుకుంటారు. కానీ తాను కానీ కుమారుడు కానీ చిన్న లింకులు బయటపడేలా ఎప్పుడూ వ్యవహారాలు నడపరు. కానీ ఆయన వాటా ఆయనకు చేరాల్సిందే. అయితే ఎవరూ కనిపెట్టలేరని అనుకున్నారేమో కానీ ఓ కంపెనీలో డైరెక్టర్గా కొడుకుల్ని చేర్పించేశాడు. కానీ దొరికిపోయారు. తిరుపతిలో ఒక కంపెనీ పేరుతో ఉన్న ఒక చిరునామాలో సోదాలు చేశారు సిట్ అధికారులు. విశ్వసనీయ సమాచారం మేరకు మరో పది సూట్ కేసు కంపెనీలు అక్కడి నుంచి నడుస్తున్నాయని కూడా క్లారిటీ వచ్చింది. ఇదే పెద్ద తీగ కావడంతో మొత్తం బయటికి లాగుతున్నారు. ఇంకా లిక్కర్ స్కామ్లో డబ్బులన్నీ ఇష్టం వచ్చినట్లు పంచుకున్నారు, అడ్డు అదుపు లేకుండా. వాటిని వైట్ చేసేందుకు, ఆ బ్లాక్ మనీని వైట్ చేసేందుకు చాలా నేరాలు చేశారు. ఎర్రచందనం స్మగ్లర్ అయిన విజయానంద రెడ్డికి ఫేక్ కంపెనీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా వాడారు. ఇక విజయానంద రెడ్డితోనే చెవిరెడ్డి ఎక్కువ వ్యవహారాలు నడిపారు. దాని ఫలితం కూడా ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇప్పుడు sajjala bhargava reddy అంశం కూడా ఇప్పుడు బయటకు వస్తుంది. మరి నోటీసులు కూడా ఆయనకి రేపో మాపో నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. దీనిపై సజ్జల అయితే మీడియా ముందుకొచ్చి మళ్ళీ తన కసిని అలాగే కోపాన్ని కూడా బయటపెట్టే అవకాశం ఉంది. మరి రానున్న రోజుల్లో ఇంకెన్ని ఆధారాలు సేకరించి సజ్జల్ని ఇరుకున పెడుతుందో అన్నది వైసీపీ వర్గాల్లో ఇప్పటికీ గుబులు లేపుతోంది. మరి సజ్జల రామకృష్ణారెడ్డి వీటన్నిటిని ఎలా ఎదుర్కొంటారని కూడా వైసీపీ శ్రేణులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇవి అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.